నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. nagasree diaries తరపు నుంచి ఎంతో మందిని మీకు పరిచయం చేస్తూ వస్తున్నాను. చాలా వరకు కూడా తయారీదారుల్ని ఎంకరేజ్ చేయటం అనేది నేను నా ధ్యేయంగా ఎంచుకున్నానని చెప్పచ్చు. అంటే తయారీదారుల దగ్గర ఉండే క్వాలిటీ వేరుగా ఉంటుంది, వారిలో ఉండే తపన వేరుగా ఉంటుంది. ఇప్పుడు కాటన్ శారీస్ కావచ్చు, లేకపోతే సిల్క్, పట్టు ఏదైనా కూడా తయారీదారుల దగ్గర ఏమవుతుందంటే వారు తయారు చేయటం వలన చీర యొక్క క్వాలిటీని కూడా మనకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలా ఎంతోమందిని మీకు నా ఛానల్ ద్వారా పరిచయం చేశాను. మీరందరూ కూడా వారిని సపోర్ట్ చేస్తూ వచ్చారు. అలాంటి వారిలో ఒకరే శారద గారు. రాజమండ్రికి చెందిన RS ఎక్స్క్లూజివ్ని వారే స్టార్ట్ చేయడం జరిగింది ఒక 15 years back. తను ఏంటంటే అందరిలాగా వెళ్ళిపోకుండా ఏదో చీరలు తెచ్చాం అమ్మాం అన్నట్టు కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకతని చాటుకుంటూ ముందుకు వెళ్ళారు. నేను అక్కడికి షూట్కి వెళ్ళేంత వరకు కూడా నాకు ఇంత డీటెయిల్గా తెలియదండి. మామూలుగా చెప్పారు, ఓకే అన్ని చీరలు చూపించినట్టుగానే చూపిస్తాం అన్నట్టుగా వెళ్ళాను. కానీ వెళ్ళిన తర్వాత ఆవిడ క్రియేటివిటీకి నాకు అసలు నోటంట మాటే రాల. చీరలు కూడా అద్భుతం అండి. ప్యూర్ బెనారస్ కోర, అలాగే ముంగా సిల్క్ ఫ్యాబ్రిక్ వంటివి, అంటే శారీస్ని రా మెటీరియల్ వైట్ కలర్ తెప్పించి దానికి డై చేయటము, ఆ తర్వాత డిజైన్స్, బ్లాక్ ప్రింటింగ్ ఇవన్నీ చేయటం, చేసి మార్కెట్కి అందించటం. అంటే తన దగ్గర శారీ తీసుకుంటే అక్కడే దొరుకుతుంది, మళ్ళీ మీకు ఇంకెక్కడా దొరకదు. అలా స్పెషల్గా ఉండేలాగా ఆవిడ తయారు చేస్తూ వస్తున్నారు. ఈ రోజున ఎంతోమంది ఆవిడ దగ్గర నుంచి తీసుకెళ్తున్నారు, సేల్ చేస్తున్నారు. ఆమెను మన ఛానల్ ద్వారా పరిచయం చేయడం నాకు కూడా చాలా గొప్పగా అనిపించింది. అయితే మరి నేను తెప్పించుకున్న శారీస్ని ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. మరి నేను ఎటువంటి శారీస్ తెప్పించుకున్నాను, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఆ రోజు షూటింగ్లో నేను ఫస్ట్ మీకు అందరికీ కూడా చూపించానండి. ఆ చీర తెప్పించేసుకున్నాను, ప్యూర్ బెనారస్ కోరా శారీ. నేను మొత్తం చూపిస్తాను మీకు. ఇది పళ్ళు వస్తుంది శారీ అంతా. మనకి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంది. నాకు ఆ రోజు చాలా బాగా నచ్చి నేను ఈ శారీ తెప్పించుకున్నాను. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ, ధర చాలా రీజనబుల్, 7000 బిలోలోనే ఉంది. అండ్ అంటే 65, 68 అలా ఉంది, కరెక్ట్గా నాకు గుర్తులేదు. సో ఇది ఆ ధర పడింది. ప్లస్ మనకు మళ్ళీ 10% డిస్కౌంట్ ఇచ్చారంటే ఆల్మోస్ట్ మీకు దగ్గర దగ్గరగా 6 చేంజ్లో, లేదనుకుంటే 5 to 6 మధ్యలోనే వచ్చేస్తుందండి. ఎంత బాగుందంటే శారీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మంచి డార్క్ నాచు కలర్. నేను మొత్తం చూపిస్తాను మీకు.
ఇలా వస్తుంది శారీ అంతా. చీర అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది. రెండు వైపులానేమో మనకి సిల్వర్ బార్డర్ వచ్చి చీర అంతా కూడా సిల్వర్ బుటీస్ స్టైల్ ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీ. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ గ్రీన్ వచ్చింది లైన్స్ తోటి. ఇది వెళ్ళొచ్చు. నెక్స్ట్ మనం ఏదైనా సిల్వర్ ట్రై చేసినా కూడా సిల్వర్కి వెళ్ళొచ్చు. రెండు వైపులా కూడా ఈక్వల్గా బార్డర్. కలర్ బాగుంది కదండి. నెక్స్ట్ నేను కోరా శారీ చూపిస్తాను. ఈ శారీస్ ఏంటంటే వైట్ ఫ్యాబ్రిక్ తన దగ్గరకు వస్తుంది. ఇవన్నీ కూడా డై చేస్తారు. కొన్ని కొన్ని అక్కడ తయారయ్యే వస్తాయి. ఇవి డైరెక్ట్ వీవర్స్ నుంచి వస్తాయి. అందువలన మనకి అంత తక్కువ ధరకి రావటం, మంచి క్వాలిటీ. అంటే మధ్యలో మళ్ళీ వేరే స్టోర్కి వెళ్ళడం, అక్కడ నుంచి వెండర్స్ నుంచి మనకి రావడం అలా ఉండదు. మీరు శారీ బిజినెస్ కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కోరా శారీ చూపిస్తాను. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఆ రోజు నేను ఏ కలర్స్ అయితే బాగున్నాయని అన్నానో అవే శారీస్ నాకు పంపించారు. సో మనం ఈ శారీ కూడా చూద్దాము. ఇది సీ బ్లూ కలర్లో వచ్చిందండి. ఈ శారీ నేను ఇష్టపడడానికి గల కారణం ఏంటంటే, ఇది కూడా ఏంటంటే డాక్టర్స్, మంచి లెక్చరర్స్ అటువంటి వారందరికీ బాగుంటుందండి. అంటే హౌస్ వైఫ్స్ కాకుండా బ్యాంక్ ఎంప్లాయ్ జాబ్ చేసేవారికి అందరికీ బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ వచ్చింది, మంచి ఫ్యాబ్రిక్ ఇది. మిడిల్లో అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ చేశారు. రెండు వైపులా ఫ్లోరల్ బార్డర్ ఇచ్చారు. ఈ చీర స్పెషల్లో ఏంటంటే బ్లౌజ్ మనకి చక్కగా ఇట్లా, ఈ బ్లౌజ్ కూడా ఏంటంటే చినియా పట్టు బ్లౌజ్ ఇచ్చారు, మళ్ళీ ఆర్గంజా బ్లౌజ్ కాకుండా. బాగుంది కదండి. ఇవి ధర ఎంత ఉందంటే ఇది 8599 ఉంది. దీని మీద మనకు అప్పుడు 10% ఇచ్చారు. మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు కానీ అయితే మంచి క్వాలిటీ ప్యూర్ బెనారస్ కోర. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా ప్యూర్ బెనారస్ కోర అండి. ఎంత బాగుందంటే క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ, స్మూత్ ఫ్యాబ్రిక్. అసలు కోర అంటే నాకు ఇష్టం ఉండదు, నేను ఎక్కువ కట్టను. కానీ ప్యూర్ అలవాటు పడ్డాక మీరు నంబరు, నా దగ్గర ఒక 10 శారీస్ కోర ఉన్నాయండి. ఇది కూడా మనకు తక్కువలోనే ఉంది, 6499. అంటే ఆల్మోస్ట్ దీని మీద 10% డిస్కౌంట్ అంటే మీరు చూసుకోండి, ఇంకా 5000 రేంజ్లోనే మనకి ఇది వచ్చేస్తుంది. ఎలా ఇస్తున్నారంటే నేను ఆవిడని అడిగాను తెలుసా, మీరు నమ్మరు కానీ ఆవిడ ఒకటే చెప్పారు, నేను వీవర్స్ నుంచి తెప్పిస్తానండి, సో వీవర్స్ నుంచి తెప్పించినప్పుడు నాకు తక్కువ పడతాయి అన్నారు. చీరంతా గోల్డ్ లైన్స్లా వచ్చింది. తర్వాత మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు మొత్తం శారీ అంతా, సిల్వర్ బార్డర్. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. దీని బ్లౌజ్ కూడా మనకి ఆర్గంజా బ్లౌజ్, అదే సారీ కోరా బ్లౌజే వస్తుంది. దానికి వెళ్ళండి, బాగుంటుంది. ఇందులో ఏమైనా మీకు కలర్స్ కావాలన్నా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఇది లోపల వైపుని, లోపల మనకి హాఫ్ వరకు డిజైన్ వస్తుంది కుచ్చుల దగ్గర. ఇంకా శారీ వచ్చి ఇలా వస్తుంది. మంచి కలర్ అండి. నేను ఈ మూడు సెలెక్ట్ చేసుకున్నాను. నాకు ఆ రోజు హడావుడి అయిపోయింది. తర్వాత పంపించండి, నేను మా సబ్స్క్రైబర్లు కూడా చూపిస్తాను అన్నాను, నాకు పంపించారు.
సో ఇది 6499 ఉంది. మీకు ఇది కావాలంటే కలర్స్ కూడా దొరికితే, సేమ్ కలర్ కావాలంటే మీరు మేడంతో మాట్లాడుకోవచ్చు. ఎంత బాగుందంటే వేసుకుంటే కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, క్లాస్ లుక్ ఇస్తుంది. 6499 మాత్రమే ఉంది. మనకి మామూలుగా మార్కెట్కి వచ్చేటప్పటికి వేరే వేరే చోటకి వచ్చేటప్పుడు అంటే వీవర్స్ నుంచి వచ్చి రెండు చేతులు మారి ఆల్మోస్ట్ ఇది 85, 95 ఆ రేంజ్ వరకు కూడా ఉంటుంది. కానీ మనకి ఏంటంటే తను వీవర్ నుంచి డైరెక్ట్ తెప్పించి సేల్ చేయడం వల్ల మనకు ఆ ధరకు వస్తుంది. నెక్స్ట్ 10% డిస్కౌంట్ అన్నారు, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు. ఒకవేళ ఉంటే మాత్రం మీకు ఇంకా లక్కే, ఇంచుమించు 5,800 ఆ రేంజ్లో వచ్చేస్తుంది చీర. ఎంత బాగుందో చూడండి, ప్యూర్. ఇక ఈ మూడు నేను బెనారస్ కోరా తెప్పించాను, 3 శారీస్ తెప్పించాను. ఇక ఆ తర్వాత నాకు మేడం దగ్గర నచ్చిన ఫ్యాబ్రిక్ ఏంటంటే కోరా, సారీ మర్చిపోయాను, ముంగా సిల్క్. ముంగా సిల్క్లో కూడా బెస్ట్ క్వాలిటీ అండి. ఇది చూడండి అసలు పైతని బార్డర్ తోటి అసలు ఎంత బాగుందో చీర. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. నేను అదే అనుకున్నాను, ఇంక ఈసారి ముంగా కానీ కోరా శారీస్ కానీ ఉంటే నేను డైరెక్ట్ ఇంకా RS exclusive నుంచేనండి. క్వాలిటీ అసలు ఎంత బాగుందంటే మనకి ప్యూర్లు వస్తాయి, మష్రూలో ప్యూర్ వస్తాయి, ఆ క్వాలిటీలో వస్తుందండి. ఎంత బాగుందో బార్డర్ అంతా కూడా పైతని బార్డర్ ఇచ్చారు. చీర ఫ్యాబ్రిక్ ఉందండి, మీరు నమ్మరు కానీ మెత్తగా, నాకే ఆశ్చర్యం అనిపించింది. ఈ ఫ్యాన్సీ శారీస్ సాధారణంగా గుచ్చుకుంటూ లోపల అలా ఉంటాయి. సరే ఇంకా 4000 3000 కదా 5000 కదా తీసేసుకుందాంలే అనుకుంటాం. కానీ ఇది క్వాలిటీ చాలా బాగుంది. బార్డర్ అంతా మనకి పైతని బార్డర్ వచ్చింది. దీన్ని మళ్ళీ మీరు హాఫ్ శారీగా లేదంటే లెహెంగాలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. బొటిక్స్ ఉన్నవాళ్ళు మీరు ఎక్కువ కూడా తెప్పించుకోవచ్చు. ఇది కూడా ధర చెప్తాను. ఇది కూడా అంతేనండి, 6499 ఉంది. 6499 ఉంది, 6499 రూపాయలు. ఇది పళ్ళు ఇలా వస్తుంది మనకి, పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ దీనికి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది శారీ. క్లాత్ కూడా ఎంత బాగుందనండి, కొంచెం టిష్యూ యాడ్ అయింది. ముంగా సిల్క్ ఏమైందంటే టిష్యూ యాడ్ అయ్యేటప్పటికి మనకి టిష్యూ పట్టు శారీస్ ఉంటాయి కదా, 12,000 రూపాయల శారీ సేమ్ ఆ లుక్లో ఉంది. ఒక మాటలో చెప్పాలంటే మార్కెట్కి వెళ్తే ఇది కూడా ఇంకొక 3,000 ఎక్కువే ఉంటుంది. సో మనకి హోల్సేల్ ధరలో ఇది వస్తుంది. శారీ బాగుంది కదండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు కావాలంటే కూడా మీరు తెప్పించుకోవచ్చు, కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇందులో టిష్యూ పట్టులా వచ్చిందండి శారీ. ఇది కూడా మనకి బడ్జెట్ రేంజ్లోనే వస్తుంది. క్వాలిటీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నా ఎల్లో పిచ్చి మీకు తెలుసు కదా, <laughs> ఎల్లో శారీ తెప్పించేసుకున్నాను. ఇదండి శారీ అంతా. చీర ఎంత బాగుందో. కాంట్రాస్ట్ ఇట్లా ఇప్పుడు నేను బ్లౌజ్ వేసుకున్నాను కదా, ఇట్లా చూపించమ్మా. ఈ బ్లౌజ్ లాగా కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు మీరు, లేదంటే శారీ వరకు తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది శారీ. అసలు గుచ్చుకోకుండానండి ఎంత బాగుందంటే క్వాలిటీ. మీరు ప్రొఫెషన్ మీద ఏదైనా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఈ శారీతో మీరు ఉండిపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏసీలోనే వర్క్ చేస్తున్నారు కాబట్టి సమ్మర్ కూడా మీరు హాయిగా కట్టుకోవచ్చు. చీర అంతా ఇలా వస్తుందండి. ఇది కూడా ఆల్మోస్ట్ మనకి 5 చేంజ్ ఆ చేంజ్లోనే ఉంటుంది. దీని మీద ప్రైస్ పాపం చిన్న చిన్న స్లిప్స్ పెట్టారు కానీ నాకు మిస్ అయిపోయాయి. మీరు ఒకసారి మేడంని అడిగి మీరు ప్రైస్ తెలుసుకుని శారీ పర్చేజ్ చేసుకోవచ్చు.
బార్డర్ అంతా కూడా మనకి జరీ బార్డర్ స్టైల్ వచ్చింది. చీర అంతా చిన్న చిన్న బుట్టి వచ్చింది. మంచి టిష్యూ పట్టు స్టైల్లో వచ్చిందండి. పళ్ళు ఇలా వచ్చింది. నేను 11,000 రూపాయల్లో ప్యూర్ టిష్యూ పట్టు కొన్నాను. సేమ్ ఇలాగే ఇంకా కట్టలేదు, ఏమిటో ఏదైనా ఫంక్షన్ వస్తే కడదామని వచ్చేసా. సేమ్ అదేలా ఉందో ఇది అలాగే ఉందండి ఆల్మోస్ట్. అంటే అది కొంచెం ప్యూర్ కలుస్తుంది, ఇది కొంచెం మనకి ఫ్యాన్సీలో వస్తుంది. కానీ అంత కాస్ట్ అవసరం లేదు. ఇవి మళ్ళీ మనకి వర్క్ చేసే వరకు అయితే డైలీ వేర్గా కూడా చాలా క్లాస్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇలాంటి ఏదైనా చిన్న వేసుకోగలిగితే చాలు ఇంకా, లేదంటే సింపుల్గా బ్లాక్ బీడ్స్ వేసుకోవచ్చు. క్వాలిటీ కూడా బెస్ట్ ఉందండి, చాలా బాగుంది క్వాలిటీ. సో ఇందులో కలర్స్ ఉంటాయి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. RS exclusive Rajahmundry, Sharada madam. నేను ఆవిడ పరిచయం చేయడానికి కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే తను లెక్చరర్గా చేస్తూ ఇందులోకి రావాలనుకున్న వెంటనే ఏదో తీసుకొచ్చేసాం. ఎందుకంటే మనకి తాడితోటి ఉంది హోల్సేల్ మార్కెట్, అలా తీసుకొచ్చి అమ్మేయచ్చు. అవన్నీ చేయకుండా తనంటూ కొత్తదనంగా వెళ్ళాలని ఇవన్నీ 1 ఇయర్ పాటు సెర్చ్ చేసి డైరెక్ట్ వీవర్స్ని పట్టుకుని ఆ తర్వాత ఈ శారీస్ అన్ని సేల్ చేయడం స్టార్ట్ చేశారు. సో మీరు సింగిల్ శారీ అయినా కొనుక్కోవచ్చు, శారీ బిజినెస్ నిమిత్తం కావాలన్నా తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ శారీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇదండి మల్టీ కలర్ది. దీని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది మనకి ముంగా సిల్క్ వస్తుంది. సేమ్ ఇదే ముంగా సిల్క్ నేను చాలా స్టోర్స్లో చూశాను, చాలా స్టోర్స్లో కూడా చూశాను. ఎన్నోసార్లు కొనుక్కుందామని సరదా పడ్డాను ఇది ఈ శారీ. ఎందుకంటే మల్టీ కలర్గా ఉంది, ఎందుకు బాగుంది అనిపించింది సరదాగా. ఇదివరకు ఎప్పుడో మేము కొంచెం 30s 35లో ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఇలా మల్టీ కలర్లు బాగా కట్టేవాళ్ళం. సో అలా కడదాం, చాలా రోజులు అయింది కదా అని ఇంట్రెస్ట్గా తీసుకుందాం అంటే ఫ్యాబ్రిక్ బాగాలేదండి. ఫ్యాబ్రిక్ అసలు మరి సెకండ్ క్వాలిటీ వస్తుందా మరి ఎలా వస్తుందా అనేది మనకు తెలియదు. కానీ ఫ్యాబ్రిక్ నాకు నచ్చక నేను ఎక్కడ చూసినా కూడా ఈ చీర తీసుకోలే. ఈ చీర ప్రత్యేకించి తెప్పించుకోవడానికి ఇది ప్యూర్ ముంగా సిల్క్, మంచి ఫ్యాబ్రిక్ అండి. రెండు వైపులా మనకి బెనారసీ బార్డర్ తోటి వచ్చింది. చాలా సాఫ్ట్గా క్రేప్ సిల్క్ లాగా ఎంత బాగుందోనండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఇది మీకు కావాలంటే కూడా మీరు తెప్పించుకోవచ్చు. బ్లౌజ్ ఇది, ఈ బ్లౌజుకు కూడా వెళ్ళిపోవచ్చు. ఈ మధ్యకాలంలో ఈ బ్లౌజు శారీస్కి వస్తుంటే ఇలాంటి బ్లౌజు కుట్టించుకోబుద్ధి కావట్లే, క్లాత్ బాగాలేక. కానీ ఇది క్రేప్ లాగా ఉండి చాలా బాగుందండి. సో ఇవి శారీస్ మల్టీ కలర్లో చాలా బాగుంది కదా. మీకు ముంగా సిల్క్లో కానీ అయితే బెనారస్ కోరాలో కానీ మంచివి కావాలి మీకు శారీస్ అని అనుకుంటే మాత్రం మీకు RS exclusive number ఇస్తానండి. నేను తెప్పించుకున్నవి 6 శారీస్, 3 కోరా తెప్పించుకున్నాను, 3 ఏమో డిఫరెంట్ డిఫరెంట్గా తెప్పించుకున్నాను. ఇది ముంగా సిల్క్ వస్తుంది, అది ముంగా సిల్క్లో టిష్యూ వస్తాయి రెండు కూడా. సో అలా తెప్పించుకున్నాను. మీకు కూడా కావాలనుకుంటే మీరు ఆ ఫ్యాబ్రిక్స్లో తెప్పించుకోవచ్చు. ఈ రెండు ఫ్యాబ్రిక్స్కి సంబంధించి మాత్రం వారి దగ్గర బెస్ట్ క్వాలిటీ దొరుకుతుందండి. ధర కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఆవిడని నేను ఏదో ప్రమోట్ చేద్దామని కంటే కూడా ఆవిడ యొక్క తపన, ఆవిడ ఇస్తున్న క్వాలిటీ చూసి ఇష్టంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను తెచ్చుకున్న చీరలు మీకు చూపిద్దామని. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా తెప్పించుకోవచ్చు. RS exclusive Rajahmundry direct స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. నేను ఫోన్ నెంబర్స్, లొకేషన్ అన్నీ కూడా మీకు వీడియోలో ఇస్తాను. శారద గారి నెంబర్ కూడా ఇస్తాను. మీరు డైరెక్ట్ మేడంతో మాట్లాడుకోండి. శారీ బిజినెస్ వాళ్ళు కూడా ఎన్ని కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరి కలెక్షన్ బాగుంది కదా, మీరు కూడా తెప్పించుకుంటే కనుక నాకు ఎప్పుడైనా పిక్స్ పెట్టండి, వీలైతే నేను సరదాగా నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. Thank you so much అండి.